We must focus on the house of God.
మనము దేవుని ఆలయం పైన కేంద్రీకరణ ఉంచాలి.
Ye are the temple of God.
నీవే ఆ దేవుని ఆలయము.
If two or three gathered in His name,
ఆయన నామమున ఇద్దరు లేదా ముగ్గురు కూడుకున్నప్పుడు అక్కడ యేసుక్రీస్తున్నారు.
there is Jesus. That is the house of God.
అదే దేవుని ఆలయము.
We see about Jacob.
మనం యాకోబు గురించి చూసినట్లయితే
He deceived his father
అతడు తన తండ్రిని మోసగించాడు.
and he was running away.
ఆ తర్వాత అతను పారిపోవాల్సి వచ్చి పారిపోయాడు.
Ran away from home.
తన ఇంటి నుంచి పారిపోయాడు.
That was the evening time.
కాబట్టి అది సాయంకాలం వేళ.
What to do?
ఏం చేయాలి అతడు?
The darkness is coming.
చీకటి కమ్ముకుంటుంది, చీకటి వేళ అవుతూ ఉంది.
So he saw a particular stone
ఆ సమయంలో అతడు అక్కడున్న ఒక రాయిని చూశాడు.
and kept it as a pillow.
దాన్ని తల క్రింద తలగడగా పెట్టుకున్నాడు.
And he fell asleep.
అతడు నిద్రలోనికి జారాడు.
So what happened?
ఆ తర్వాత ఏం జరిగింది?
He ran away from home.
అతడు ఇంటి నుంచి పారిపోయి వచ్చాడు.
He was away from his father.
తన తండ్రికి దూరంగా ఉన్నాడు,
He can't go back.
వెనక్కి వెళ్ళలేడు.
So coolly he slept.
కాబట్టి ఇంకా ఏమి చేయలేక నెమ్మదిగా నిద్రపోయాడు.
What happened?
ఆ తర్వాత ఏం జరుగుతుంది మీకు తెలుసు అక్కడ ఏం జరిగింది అని.
You know the story. God opened his eyes.
దేవుడు అతని నేత్రాలు తెరిచాడు.
What did he see?
ఏం చూశాడు అతను అక్కడ?
He saw the heavens opened.
అతను ఆకాశంలో తెరవబడటం చూశాడు.
You are running away from your home.
నీవు నీ ఇంటి నుంచి పారిపోయావు,
You are all alone.
నీవు కేవలం ఒంటిగా మిగిలిపోయావు.
You have come to the house of God.
కానీ ఇప్పుడు దేవుని ఆలయంలోనికి వచ్చావు.
That thing he didn't know at that time.
ఆ విషయం అతనికి ఆ సమయంలో అర్థం అవ్వలేదు.
You are far away from your home.
నీవు నీ ఇంటికి దూరంగా ఉన్నావు.
This is the house of God.
ఇది దేవుని ఆలయము, దేవుడు నివసించు స్థలము.
What was the desire of David?
దావీదు యొక్క ఇష్టత, అతని కోరిక ఏమింది
You know the Psalm 23,
మనకు తెలుసు. ఆ 23వ కీర్తన
last verse.
చివరి వచనం చూసినట్లయితే,
I will dwell in the house of God forever.
చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
His focus was on the house of God.
అతని మనసంతా కూడా దేవుని మందిరం పైన ఉంది.
The house of God is holy.
కేంద్రీకరణ కలిగి ఉండాలి. దేవుని ఇల్లు అనేది అది పరిశుద్ధమైనది.
It is surrounded with holiness.
ఇది పరిశుద్ధత చేత ఆవరించబడి ఉన్నటువంటిది.
That's why you must be very careful.
అందునిమిత్తమే మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
David's mind was focused always on the house of God.
దావీదు కేంద్రీకరణ అంతా కూడా అన్ని వేళలా దేవుని మందిరం పైనే ఉంది.
Let's also turn to Psalm 27 and verse 4.
27వ కీర్తన చూద్దాం, 4వ వచనము.
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
What was the desire of David?
దావీదు యొక్క కోరిక ఏంటి? వరం.
He wanted to be in the house of God all the days of his life.
అతడు తన జీవితకాలం అంతా కూడా యెహోవా మందిరంలో నివసించాలి అని కోరుతున్నాడు.
He wanted to see the beauty of Jesus.
అతడు దేవుని ప్రసన్నతను చూడాలి అన్న కాంక్షతో ఉన్నాడు.
That was his desire.
అది అతని కోరిక.
What is your desire?
మరి నీ కోరిక ఏంటి?
You want to see somebody.
మరి నీ కోరిక ఎలా ఉందంటే ఎవరినో చూడాలి అని,
You want to see something else.
మరి దేన్నో చూడాలి.
When you come here, you must have this desire,
నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు నీకు ఈ కోరిక ఉండాలి.
the desire of David.
దావీదుకి ఏ కోరిక ఉందో ఆ కోరికను కలిగి ఉండాలి.
That's why God blessed David.
అందునిమిత్తమే దావీదును దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు.
He was the best king of Israelites.
అతడు ఇశ్రాయేలీలందరిలో కూడా శ్రేష్టమైనటువంటి పరిపాలన చేసిన రాజుగా ఉన్నాడు.
He gave that chance to his predecessor, the King Saul.
అతడు అటి ఆ యొక్క అవకాశాన్ని తనకంటే ముందున్నటువంటి రాజైన
Yeah, he chose Saul and gave that opportunity.
సౌలును దేవుడు ఎన్నుకున్నాడు. ఆ అవకాశాన్ని నిజానికి సౌలుకి ఇచ్చాడు.
He made him the first king of Israelites.
అతని సౌలును మొట్టమొదటి ఇశ్రాయేలు రాజుగా దేవుడు నిర్ణయించాడు.
The people of God.
దేవుని ప్రజలకు రాజుగా.
What a privilege.
ఎంతటి ధన్యత అది!
But his mind was not focused on God.
కానీ ఆ రాజైన సౌలు మనసు దేవుని పైన కేంద్రీకరించబడి లేదు.
His focus was on himself.
అతని కేంద్రీకరణ అంతా కూడా అతనిపైనే ఉంది.
There is contrast between Saul and David.
దావీదుకు సౌలుకు మధ్య ఎంతో వ్యత్యాసం ఉంది.
What was telling in Psalm 51, David was telling
దావీదు ఏమని చెప్తున్నాడు? కీర్తనలు 51లో 16వ వచనము, నీవు బలిని కోరువాడవు కాదు.
16. With the Spirit he was talking.
ఆత్మలో అతను ఆ రీతిగా మాట్లాడుతున్నాడు.
God is not interested in sacrifice,
దేవుడు అర్పణలు బలుల పైన ఆశ కలిగి లేడు.
but on the broken and a contrite heart. Broken spirit and contrite heart.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైనది.
So David was called as man after God's own will.
కాబట్టి దావీదు దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించే వ్యక్తి అని పిలువబడ్డాడు.